ఉషా రావాలి.
లేదబ్బా.
అందరికీ నమస్కారం అండి. మనం ఇవాళ మన ఎన్డీఏ ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ వారు రైతులు అలాగే రైతుల అనుబంధ వ్యవసాయ అనుబంధ శాఖలకు సంబంధించి జిఎస్టీని తగ్గించినందువలన ఈ జిఎస్టీ తగ్గింపు ధర అనేది రైతులందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో ఇవాళ సూపర్ జిఎస్టీ సూపర్ సేవ్ అనే కార్యక్రమం, ఎస్జిఎస్ఎస్ అనే క్యాంపెయిన్ని మన చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలో అమలు పరుస్తున్నారు. ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఏంటంటే రైతులకి ఖర్చు తగ్గి ఉన్నదాన్ని ఐదు శాతం వరకు తీసుకెళ్ళడం అయింది. అలాగే మెయిన్గా చూసుకుంటే మనకి ఫస్ట్ ట్రాక్టర్ అండి. ట్రాక్టర్ ఆరు లక్షల నలభై వేలు ఇప్పుడు మనకి జిఎస్టీ తగ్గడం వల్ల ఐదు లక్షల తొంభై ఐదు వేలకు వస్తుంది. అలాగే నెక్స్ట్ మనం బాగా ఉపయోగించేది స్ప్రేయర్. తైవాన్ స్ప్రేయరు ఇరవై ఐదు వేలది ఇరవై మూడు వేల రెండు వందల యాభై రూపాయలకు వస్తుంది. నెక్స్ట్ మనకి కల్టివేటర్ అంటే దుక్కి దున్నుకునేది సెవెన్ టైన్ కల్టివేటరు ముప్పై ఎనిమిది వేలది ముప్పై ఐదు వేల మూడు వందల నలభై రూపాయలు అండి. నెక్స్ట్ నైన్ టైన్ కల్టివేటర్ తొమ్మిది పళ్ళ దుక్కి దున్నేది నలభై ఐదు వేలది నలభై ఒక్క వేలకు వస్తుంది. అలాగే డిస్క్ హ్యారో అరవై ఐదు వేలది అరవై వేల నాలుగు వందలకు వస్తుంది. నెక్స్ట్ మనకి ఇవాళ అధునాతంగా మనం వ్యవసాయంలో ఉపయోగించేది ఏంటంటే డ్రోను. అది ప్రదర్శనకు పెట్టాము. డ్రోన్లో ఏంటంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇవాళ రైతు కూలీలు కరువు అవటం వల్ల మనకేంటంటే ఈ డ్రోన్ సహాయంతో మనం ఒక రోజున మూడు మూడు గంటల టైం పనిచేసే ఆ డ్రోను పది ఎకరాలు ఈజీగా స్ప్రే చేసుకోవచ్చు. ఆ డ్రోన్ ధర ఎక్కువ ప్రప్రథమంగా అది పదమూడు శాతం తగ్గించారు. ఆ డ్రోన్ తొమ్మిది లక్షల ఎనభై వేలు ఉంది, ఎనిమిది లక్షల యాభై రెండు వేలకు వస్తుంది. ఇవి మన వ్యవసాయ పనిముట్లకి సంబంధించి రేట్ల తగ్గింపు. ఈ దసరా సందర్భంగా రైతులకి ఇది ఒక మంచి కానుక అనుకోవాలి. అదేవిధంగా వ్యవసాయ సంబంధిత మన ఎరువుల తయారీ కంపెనీలో ఉపయోగించే కెమికల్స్కి దానికి కూడా పదమూడు శాతం జిఎస్టీ ఉన్నదాన్ని ఐదు శాతం అంటే ఎనిమిది శాతం తగ్గించడం జరిగింది. మనకి సూక్ష్మ పోషకాలు ఉన్నాయి. వరిలో, మామిడిలో మనం ఎరువులు ఎంత ముఖ్యమో సూక్ష్మ పోషకాలు కూడా అంతే ముఖ్యం. ఈ సూక్ష్మ పోషకాలు కూడా పన్నెండు శాతం ఉండేది, జిఎస్టీ ఐదు శాతం తగ్గింది. ఇందులో మనం ముఖ్యంగా రైతులు వాడేది అంటే ఫార్ములా సెవెన్ అని ఏడు రకాల సూక్ష్మ పోషకాలు అందుతాయి. అది ఎకరానికి వచ్చి మనకి టెన్ కేజీ బ్యాగ్ పదకొండు వందల ముప్పై ఉంది. ఇప్పుడు రేట్లు తగ్గిన తర్వాత పది అరవై రూపాయలు పడుతుంది. అలాగే మనకి పత్తిలో వాడేది బోరాన్, అది నూట యాభై గ్రాములు ఎకరానికి పడుతుంది. అది తొంభై రూపాయలది ఎనభై రూపాయలకు వస్తుంది. అలాగే చెలామిన్ ప్లస్ అనేది స్ప్రే చేసుకునే మందు, అది మూడు వందల అరవై రూపాయలు ఉండేది రెండు వందల యాభై గ్రాములు మూడు వందల అరవై రూపాయలది మూడు వందల ముప్పైకి వస్తుంది. అలాగే భూమిలో వేసుకునే చలామిన్ ఉంటుంది, అది అర కేజీ ఎకరానికి ఏడు వందల రూపాయలది ఆరు వందల యాభై రూపాయలకి వస్తుంది. కాబట్టి ఇవే కాకుండా మనది వ్యవసాయమే కాకుండా ఇతర విభాగాల్లో కూడా ఆక్వాకల్చర్ అని, అలాగే పశుసంవర్ధక శాఖకు సంబంధించి పాల క్యాన్లు, పాల క్యాన్లలో కూడా దానిలో కూడా పన్నెండు శాతం నుంచి ఐదు శాతం వరకు జిఎస్టీ తగ్గించడం జరిగింది. నెక్స్ట్ హార్టికల్చర్లో స్ప్రింక్లర్లు, డ్రిప్లు వాడతారు కాబట్టి మనకి పామ్ ఆయిల్ తోటల్లో, అలాగే మొక్కజొన్నలో వాడతాము, అలాగే కూరగాయల్లో కూడా వాడతారు డ్రిప్. దాని గురించి బ్రీఫ్గా గారు.